What is the basis for creativity? What is the basis for creativity అంటే క్రియేటివిటీకి, సృజనాత్మకతకు మూలం ఏంటి? సృజనాత్మకతకు మూలం ఏమిటి? సో ఇక్కడ తీసుకున్నట్టయితే మామూలుగా సృజనాత్మకతకు మూలం ఏమని చెప్పబడుతుంది అంటే విభిన్న ఆలోచన, థింకింగ్. థింకింగ్లో తీసుకుంటే మామూలుగా రెండు రకాలు, ఒకటేమో కన్వర్జెంట్ థింకింగ్, రెండవది Divergent Thinking. సో కై కన్వర్జెంట్ థింకింగ్ని ఏమంటారంటే మామూలుగా సమైక్య ఆలోచన అంటారు. అదేవిధంగా సమైక్య ఆలోచన అంటే జనరల్గా చెప్తుంటాం one plus one is equal to two కదా. దాన్ని ఏమంటారంటే కామన్ మనకు తెలిసిందే, one plus one is equal to two, దీన్ని సమైక్య ఆలోచన అంటారు. మరి అట్లా కాకుండా Divergent Thinking అంటే విభిన్న ఆలోచన అనేది రెండవ రకమైన ఆలోచన. ఎగ్జాంపుల్గా ఇక్కడ తీసుకోవచ్చు మనం చెప్పినట్టు. ఇప్పుడు one plus one is equal to ఏమని ఆన్సర్ వస్తుంది, ఆన్సర్ రావచ్చు అంటే టూ వన్ జ టూ అంటే రెండు ఎక్కని రెండు, అది కూడా ఆన్సర్ కరెక్టే. లేదా two minus three minus one, three minus one, మూడిట్లకి ఒకటి పోతే త్రీ మైనస్ వన్, అది కూడా ఆన్సర్ రెండు కరెక్టే. లేదా ఫోర్ డివైడెడ్ బై టూ, అది కూడా కరెక్టే ఆన్సర్. అంటే ఈ విధంగా ఆలోచన విభిన్నంగా విభిన్నమైన ఆన్సర్ అనేది రావడం అనేది మనం చూస్తున్నాం. దీన్ని విభిన్న ఆలోచన అంటారు. సో ఈ విభిన్న ఆలోచన దేనికి దారితీస్తుందంటే సృజనాత్మకతకు దారితీస్తుంది. సో అందుకే మనం మనం ఆన్సర్స్ క్వశ్చన్ పేపర్ రాసి ఇచ్చేటప్పుడు కానీ, పిల్లల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు కానీ విభిన్న ఆలోచనలకు తావు తావు ఉండే విధంగా మామూలుగా ఏంటంటే క్వశ్చన్స్ క్రియేట్ చేసి ఇవ్వాలి. పిల్లల ఆలోచనలకు సమాధానం ఇచ్చేటప్పుడు విభిన్నంగా చెప్పేటప్పుడు కూడా యాక్సెప్ట్ చేయాలని చెప్తారు. అంటే ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు జనరల్గా మనం ఏంటంటే కరెక్ట్ ఒకే రకమైన ఆన్సర్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ కొందరు పిల్లల దానికి ఆన్సర్ని విభిన్నంగా కూడా రాయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే దాన్ని మనం ప్రోత్సహిస్తామో ఉపాధ్యాయులుగా, పిల్లల్లో పడిందంటే క్రియేటివిటీ అనేది డెవలప్ కావడం అనేది జరుగుతుంది. సో క్రియేటివిటీ అనేది ప్రాణం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మామూలుగా తీసుకుంటాం ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఒక్కొక్క రంగం లోపల అంటే క్రియే క్రియేటర్స్ అంటారు. అది మ్యూజిక్, సంగీతాన్ని క్రియేట్ చేయడమే కావచ్చు, లేదా కొత్త పాటలను క్రియేట్ చేయడం కావచ్చు, కొత్త రచనలు చేయడం కావచ్చు. ఆ క్రియేటివిటీ అనేది చాలా చాలా ముఖ్యం. అది పిల్లల యొక్క కావచ్చు లేదా మిగతా అంశాల్లో చాలా సహాయపడుతుంది. ఒక రకంగా క్రియేటివిటీకి ప్రతిరూపం అనేక రచనలు కానీ, లేదా మామూలుగా పికాసో చూస్తుంటాం, అది క్రియేటివిటీ, వారు పెయింటింగ్స్ చూస్తుంటాం. సరే, ఏదైనా మామూలుగా సృజనాత్మకతకు మూలమేంది అంటే విభిన్న ఆలోచన, Divergent Thinking అనేది మా క్రియేటివిటీకి basis. Thank you, thank you very much.